విశేష కార్యక్రమాలలో ఎన్నో బిరుదు బిరుదులు పొందినటువంటి మహనీయులు అయినటువంటి బ్రహ్మశ్రీ నోరి నారాయణమూర్తి గారు, మరి వారు దైవికంగా ఆలయానికి విచ్చేయడం జరిగింది. మరి ఆ అమ్మవారి ఆలయానికి సంబంధించినటువంటి విశేషాలు తెలుసుకున్నారు. తెలుసుకున్న వెంటనే వారు ఒక రకంగా తన్మయత్వంతో ఒక్క ఐదు నిమిషాలు నాకు అమ్మవారి దగ్గర సేవాభాగ్యం అనుగ్రహిస్తే నాకు తోచిన మాట నేను అమ్మ సన్నిధిలో నేను అమ్మకే సమర్పణ చేసుకుంటానని వారు చెప్పడం అనేది నాకు చాలా చాలా సంతోషదాయకం. ఈ రకంగా వారికి స్వాగతం పలుకుతూ మరి వారిని అమ్మవారి గురించి ప్రవచనామృత ధారని సమస్త భక్త కోటికి అనుగ్రహించాలని మరి మరి ప్రార్థిస్తూ జయ హో మాత, జయ హో జయ హో.
శ్రీమాత్రే నమః. సకల శుభములు కలిగించి ఆనందాన్ని పెంపొందింప చేయగలిగినటువంటిది బగళాముఖి అమ్మవారు. పరమ పావనమైనటువంటి ఈ గుంటూరు జిల్లా మన ఆంధ్రప్రదేశ్లో బాపట్ల జిల్లాగా రూపుదిద్దుకొని పిట్లవానిపాలెం మండలంలో చందోలు గ్రామంలో యుగయుగాల నుంచి పూజలు అందుకుంటున్నటువంటి తల్లి బగళాముఖి. త్రిశక్తి రూపిణీం అంబాం, త్రిశక్తి రూపిణీం అంబాం చందవోలు నివాసినీం విష్ణువంశ సంభవాం శాంతం వందేహం బగళాముఖీం. ఈ బగళాదేవత అనేటువంటిది అమ్మవారు మనకు ముఖ్యంగా దశ మహావిద్యలు అని పేరు కలిగినటువంటి ఉపాసనా రీతులు ఉన్నాయి శాక్తేయంలో. దశ మహావిద్యలలో ఎనిమిదవ మహాశక్తిగా కపాల మాలధారిణిగా మకర కుండల జ్వాలామాల శోభితమైనటువంటి కిరీటముతో అలంకరింపబడినటువంటిది అమ్మవారుగా మనకు దర్శనమిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారు ఎంతటి గొప్పది అంటే భక్తులకు కొంగు బంగారంలా నిలయమైనటువంటిదే కాక న్యాయాన్ని సంరక్షించేటువంటి బంగారు తల్లిగా బగళాముఖి అమ్మవారు మనకు దర్శనమిస్తుంది. మనోహరమై ఆనందమై ప్రకాశించేటువంటి దుష్ట సంహారిణి అయి విష్ణువు యొక్క దివ్యమైనటువంటి అంశతో సరస్సునందు ఆవిర్భవించినటువంటిది జగన్మాత. ఈ జగన్మాతను ఆరాధించడం వలన ఇది యుగయుగాల నుంచి ఉన్నప్పటికీ పదవ శతాబ్దంలో వెలికి తీయబడినటువంటిది. కాలగర్భంలో అనేకంగా అమ్మవారు దాగి ఉన్నటువంటి పుణ్యమైనటువంటి ప్రదేశం, పునరుద్ధరింపబడినటువంటిది. చోళరాజు అని పేరు కలిగినటువంటి ఒక మహానుభావుడు ఇటు వస్తూ ఉంటే ఇక్కడ బండ్లన్నీ ఆగిపోయినటువంటి సమయంలో ఆశ్చర్యపడి చోళరాజు అనుకున్నారట, ఏమిటి ముందుకు సాగటం లేదు అని. ఒక మహాసిద్ధుడు ఎదురుపడి ఇక్కడ మహాశక్తి ఉన్నది, ఓంకార పంజర సుఖీ ఉపనిషదు ధ్యాన కేళి కలకంఠీ ఆగమ విపిన మయూరీం ఆర్యాం అంతర్విభావయే గౌరీం. మహాసిద్ధుడు తెలియచేశాడు, ఇక్కడ మహాశక్తి ఉన్నది, ఆలయ నిర్మాణం చేయమని అదృశ్యమైనాడు. ఆ దివ్యమైనటువంటి విశేషంలో అనేకమైనటువంటి ఆ ప్రదేశమునందు ఆ రాజు తవ్వుతూ ఉంటే కందకం ఒక దివ్య భవ్య జలం ఒక్కసారి ఆవిర్భవించింది. శిథిలాలయం అక్కడ దర్శనమిచ్చింది. అమ్మవారు లోకమునకు ఆనంద ఆనందంగా రక్షించేటువంటి విధంగా అమ్మవారు దర్శనమిచ్చింది. బండ్లు ఆగనే కనుక ఈ బగళాముఖినే బండ్ల తీర్థం అనేటువంటి క్షేత్రంగా ప్రసిద్ధి వహించింది. ఇది చరిత్రలో తెలియచేసేటువంటి విశేషం. అంతేకాక ఈ గ్రామం ఎంత గొప్పది అంటే తాడేపల్లి బ్రహ్మశ్రీ వేదమూర్తులు సాక్షాత్తు అమ్మవారి యొక్క బాల ఉపాసన చేసి ధరించినటువంటి ప్రపంచంలోనే గొప్పదైనటువంటి ఉపాసనా రీతి కలిగినటువంటి మహానుభావులు బ్రహ్మశ్రీ వేదమూర్తులు తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు. వారికి అమ్మవారు మాట్లాడుతుంది. వారి ఇంట్లో ఈ చందోల్లో అమ్మవారు అలా అమ్మ రా అంటే గల్లు గల్లున పాద గజ్జల్లందెలు మోయ అలా గలగల గలగలమంటూ అమ్మవారు వస్తుంది. అలాంటి ఉపాసనా పరులు మహాశక్తివంతులు ఎందరో ఈ గ్రామంలో ఉన్నారు. వారందరూ కూడా అమ్మవారిని సందర్శించి ధన్యులై తమ జీవితాన్ని ధన్యత చేసుకున్నారు. మహనీయమైనటువంటి ఇంకొక విశేషం ఏమిటి అంటే అమ్మవారు ఇందాక చెప్పినట్లుగా దశమహావిద్యలలో గొప్పది. అమ్మవారి వేళ మాధవేశ్వరి అనేటువంటి దివ్యమైనటువంటి రూపంతో అంటే ధనుర్మాస సందర్భంగా అలంకరింపబడింది. కానీ ఈ అమ్మవారు ఎనిమిదవ మహాశక్తి దశమహావిద్యలలో. అంతేకాదు కపాల మాలికగా మకర కుండల జ్వాలామాల శోభితురాలై కిరీటధారిగా అసుర సంహారము చేసినటువంటి జగన్మాత ఈమె. అంతేకాదు ఆ అమ్మ యొక్క దివ్యమైనటువంటి ఎడమ చెవి వృత్తాకారంలో కర్ణాభరణంగా, కుడి చెవి నాగాభరణంగా, ముక్కంటికి ప్రీతికరమైనటువంటి జగన్మాతగా ఈ బగళాముఖి అమ్మవారు మనకు దర్శనమిస్తుంది. అలాంటి పుణ్యమైనటువంటి అమ్మ న్యాయాన్ని సంరక్షించి లోకములను సంరక్షించి సర్వజనులకు ప్రీతిపాత్రమై ప్రకాశించేటువంటి తల్లిని సందర్శించి అందరూ తరించాలి అని మా అభిలాష, అమ్మవారి యొక్క దివ్య కోరిక.